ూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లలో జరుగుతున్న అభివృద్ది పనుల్లో భాగంగా సిమెంట్ రోడ్లు మరియు డ్రైన్ల పనులను అధికారులతో కలిసి కోటంరెడ్డి గిరితరెడ్డి రెడ్డి పరిశీలించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు క్లస్టర్ ఇన్ఛార్జీలు స్థానిక నాయకులు పాల్గొన్నారు అనంతరం కోటంరెడ్డి గిరితర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మూడు వందల మూడు పనులకు నలభై కోట్ల రూపాయల నిధులతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు సాకారంతో మూడు వందల మూడు పనులకు శంకుస్థాపనలు జరిగాయని ఆ పనులు ఎలా జరుగుతున్నాయో వాటి తీరు తెన్నలు తెలుసుకోవడానికి నేను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిరంతరం వాటిల్లో తిరుగుతున్నామని అన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ది కోసం నాలుగు కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి యువ నాయకుడు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లో ఏదైతే గత నెలలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులకు శాసనసభ్యులు సిద్దిరెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులు అందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడా స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి శాసనసభ్యుల గురించి నాయకుల గురించి అంతా కూడా చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ తెలుగు మీడియా కానీ నేషనల్ మీడియా కానీ ఇంగ్లీష్ పేపర్స్లో కానీ అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా నీకు అందరూ తెలిసింది అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం ఏదో శంకుస్థాపన చేశామా పెంకాయ కుట్టామా శంకుస్థాపన కార్యక్రమానికి శిలా పలకంలో ఎంచుకొని ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలా పలకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ మూడు వందల మూడు పనులు కూడా ఆరోజు శాసనసభ్యుల శ్రీరెడ్డి గారు మే ఇరవై లోపల ఈ వర్కులన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం ఆ రోజు ఈ మూడు వందల మూడు వర్కులకి ఆరు వందల ఆరు మంది కార్యకర్తల దేశ ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని మాటిచ్చారు దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ స్థానిక పార్టీ నాయకులు కార్పొరేటర్లు డివిజన్ అధ్యక్షులు నెస్టర్ ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా ఈ వర్క్ వారు ఏదో వారి సొంత ఇల్లు కట్టుకుంటేనో వారి సొంత ఇంట్లో ఉన్న కార్యం జరిగితేనో ఎలా దగ్గరుండి పర్యవేక్షిస్తారో ఈ మూడు వందల మూడు వ్యక్తులను కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులందరూ అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిగతా జనసేన బీజేపీ అందరి నాయకులు సన్వయం చేసుకొని ప్రజల సమక్షంలో ట్యాంక్ అనియో ఆ వర్క్ రెండు డివిజన్లో కూడా ఈరోజు చూడడం జరిగింది ఈ సమక్షంలోనే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయా డివిజన్లో భాగస్వాములై ఈ వర్కులన్నీ కూడా ఈ పనులన్నీ కూడా వారి కూడా పర్యవేక్షిస్తూ ఒక శుభ పరిణ భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాల ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే చూసుకున్నామో అది ఫలించినట్టే భావిస్తూ ఇందులో కూడా చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా నెల్లూరు రోరల్ నియోజకవర్గానికి రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులున్న ఇంత ఇంత పెద్ద ఎత్తున ఇల్లు రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మంది శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి స్థానిక మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి అదేవిధంగా కలెక్టర్ గారు కమిషనర్ గారు ప్రతి ఒక్కరు కూడా సహకరించిన అధికారులందరికీ కూడా పేరు పేరిన నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతుంది ప్రతిరోజు కూడా రీజన్లో ఎక్కడ ఏదైతే వస్తువులు జరుగుతున్నాయో ఎక్కడ క్వాలిటీలో కాంప్మెంట్ కాకుండా నాణ్యత రూపించకుండా అనుకున్న టైం ప్రకారం వర్క్ చేయడమే లక్ష్యంగా ముందు కడిగేస్తున్నాం దానిలో భాగంగా నేను రెండు రోజులు రాబోయే రోజుల్లో కూడా